ఈ 15 రోజులు ఎవరు నిద్రపోయేది లేదు. ఎవరండి శ్రీహరి? శ్రీహరి అనేవాడు మాలమ్మాదిగల దగ్గర వాళ్ళ వాళ్ళ నోటికాడి బుక్క గుంజుకొని బతుండని మా ముఖ్యమంత్రి గారు చెప్పారు. మాలమాదిగల బుక్కను గుంజుకొని బతున్నాడు, ఈయన కులమేందో ఎవరికి తెలియదు, విచారణ వెయ్యాలని ముఖ్యమంత్రి గారు చెప్పారు. స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్పారు. అరే మా బుక్క గుంజుకుంటాను నువ్వు చెప్తే మేమేదో అబ్బా రేవంత్ రెడ్డి గారు రేపు పొద్దున ముఖ్యమంత్రి అయితే మన బుక్క మనకు వస్తుంది, మాకు న్యాయం జరుగుతుంది అనుకుంటే బుక్క కాదు కదా, మొత్తం చంపేస్తుంది మమ్మల్ని అందరినీ. అతని అవసరమా నీకు? ఏమిటి అవసరం? ఇంతమంది మీ విలవిల కొట్టుకుంటుంటే ఆ వ్యక్తిని సంతోష పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? నేను కేసీఆర్కు 100 సార్లు చెప్పిన, కేసీఆర్కు 100 సార్లు చెప్పిన, అతను జనరల్ ఇవ్వండి, కానీ ఎస్సీ కాదు, మాల కాదు, మాది కాదని గత 20 ఏళ్ళు చెప్తున్నా నేను. ఇలా కొత్తగా చెప్పడంలే. కేసీఆర్ వినకపోయా ఇప్పుడు ఆయనకు బుద్ధి వచ్చింది. ఎటువంటి వాడు టికెట్ ఇచ్చి పైసలు కూడా ఇచ్చిండట, కోట్ల రూపాయలు ఇచ్చిండట. ఇక సంఖ్య చెప్తే మళ్ళీ ఆయనకు మంచిది కాదు. కోట్ల రూపాయలు ఇస్తే మూట కట్టుకుంటూ మెల్లగా కెనాల్ దాటి అటు పోయిండు. అది ఎండిపోయిందిగా, ఇప్పుడు బిర్రుగుంది, ఇళ్ళకి వచ్చేసి. ఆయన మొన్న మీటింగ్లో చెప్తాడు, ఎవరు ముఖ్యమంత్రి గారు, శ్రీహరి లాంటి మహనీయుడు లేడట. మరి వంగి కాలు మొక్కిగా ఏం మాట్లాడండి, శ్రీహరి లాంటి గొప్పవాడు లేడు, అందుకనే ఆయన పాట తీసుకుంటాడు ఆయన. అరే నీ ముఖ్యమంత్రి పదవి వద్దని నువ్వు భయపడుతున్నావు కానీ మమ్మల్ని అండగా పెట్టుకో. ఎన్టీ రామారావు పదవి.